నమస్తే అన్నా, మీ పేరు?
నమస్తే అన్న. గేదెల శేఖర్, చెంచుపల్లి నిచ్చెనలై చేస్తామండి.
ఏం పని చేస్తారు?
ఎస్టీ ట్రైబల్ ప్రెసిడెంట్ని నేను.
ఓకే అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలనా విధానం?
పరిపాలన చాలా బాగుందండి. కూటమి పరిపాలన అంతా ఎక్లాస్గా నడుస్తుంది. పరిపాలన బట్టి జనాభా నడుస్తారు, జనాభాను బట్టి పరిపాలన సూపర్గా ఉందండి.
ఇప్పుడు గత ప్రభుత్వం మెరుగంటారా, కూటమి ప్రభుత్వం మెరుగంటారా?
కూటమి ప్రభుత్వం బాగా ఉందండి.
ఎందుకంటారు?
ఎందుకంటారంటే గత ప్రభుత్వంలో దేశ అభివృద్ధిని చూసింది ఏమీ లేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధిని చూసేది బాగా బాగా కనపడుతుందండి. అందుకే మేము కూటమి తరపున మేము మాట్లాడుతున్నామండి.
అంటే గతంలో లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు, వాస్తవం అంటారా అవాస్తవం అంటారా?
అది అయితే మనకు పూర్తిగా తెలియదండి. తెలవని దానికోసం మనం మాట్లాడకూడదు.
అంటే గతంలో చూశారు కదా షాపులు అయ్యి ఎలా ఉండే, అంటే క్వాలిటీ ఎలా ఉండేది మద్యం?
క్వాలిటీ క్వాలిటీని బట్టి అయితే ఇప్పుడున్న క్వాలిటీలేనండి. అప్పుడు క్వాలిటీలు అయితే ఏం బాగాలేదు. ఆ క్వాలిటీలు అసలు చెప్పుకోకూడదు. అవన్నీ రూపన్నర సీసాలు తీసుకొచ్చి అమ్మేశారు. అవన్నీ ఆ క్వాలిటీలు అయితే కాదు. ఇప్పుడు అన్నీ మనకు కావాల్సిన మద్యం అంతా బాగానే దొరుకుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో బీమా ఎవరైనా హాస్పిటల్ ఏదైనా ఏదైనా సరే ఇప్పుడు పాతి లక్షలకి పెంచారు కదా, ఎలా అనిపించింది అసలు?
ఇది ఇది అయితే నిన్నే వచ్చిందండి. దీనికోసం మరి గవర్నమెంట్ ఏం ఏమన్నదో ఏంటో కూడా మనకు పూర్తిగా తెలవదు. కాకపోతే ఇరవై ఐదు లక్షలు అనేది చాలా రికార్డ్ అయిన మాట అండి. అది ఇరవై ఐదు లక్షలు సంపాదించి ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి ఇరవై ఐదు లక్షల దాకా ఎదిగాడు అంటే అది కూటమి ప్రభుత్వమేనండి.
అన్న ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో రుషికొండ పేరుతో బాబు గారు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
అదంతా ఉత్తి మాట అండి. దానికోసం అయితే ప్రజలు నమ్మొద్దు. ప్రజదోపిడీ ఎప్పుడు బాబు గారు కానీ, మన డిప్యూటీ సీఎం గారు కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు చేసింది లేదండి, చూసింది లేదండి. అలాంటి విషయాలు, అలాంటి అబద్ధాలు ఎవరు నమ్మొద్దు. అలాంటి విషయాల్లోకి ఎవరు జోక్యం చేసుకోవద్దు.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గారికి పంచాయతీ రాజ్ శాఖ అప్పగిచ్చారు కదా, ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన యొక్క విధానం?
పంచాయతీ రాజ్ శాఖే కాదండి, డిప్యూటీ సీఎం గారు ఏది చేసినా ఆచితూచి అడిగేసి చేస్తున్నారు. అందరికీ మేలే చేస్తున్నారు. ఏ రోజు కూడాను మాకు ఇది లేదు అన్న టైపులో ఈ రోజు కూడా ఎప్పుడు కలగలేదండి. డిప్యూటీ సీఎం గారు ఈ రోజు కూడాను మరి ఒక రోడ్డు లేని ఏరియాలో, లేకపోతే ఒక ఎస్టీ ఏరియాలో, ఒక ఒక ఎస్సీ ఏరియాలో చాలా సూపర్గా వెళ్ళి తన తన కాళ్ళ మీద తను నడుచుకుంటూ వెళ్ళి అందరిని చూసుకుంటూ వస్తున్నారండి డిప్యూటీ సీఎం గారు. అలాంటి సి డిప్యూటీ సీఎం ఇంతవరకు మనం చూడలేదండి.
సార్ ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో IT minister అయిన నారా లోకేష్ గారు అసలు ఆ విద్యా విధానాన్ని ఎలా ఎలా అవలంబిస్తున్నారు? విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి అసలు ఆంధ్ర రాష్ట్రంలో?
ఆంధ్ర రాష్ట్రంలో విద్యా సంస్థని ఇప్పుడు మన లోకేష్ బాబు గారు పెట్టారు కాబట్టి ఆయన ఆయన పరిపాలనతోనే ఆయన ఒక చాకచిక్తంతో నడుపుతున్నారండి. ఈ రోజు కూడాను ఆయన కూడాను మనం చెప్పుకోవాల్సిన తగ్గ పనులే చేస్తున్నారు.
ప్రస్తుతం ఇప్పుడు లేటెస్ట్ టాక్ ఏంటంటే కూటమి హయాంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు సంస్థల ఆధ్వర్యంలోకి వెళ్తున్నాయి అన్న మాటలు జోరుగా వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవాలు అవాస్తవాలు అంటారు?
అలాంటి మాటలు నమ్మొద్దు సార్. అలాంటి మాటలు వాళ్ళ వరకు ఏమి నిజం కాదు. జోరుగా వినపడుతున్నాయి అంటే పక్కవాడు పక్క పక్కవాడు మీద బురద జల్లటానికే ఎవడైనా చూస్తాం కానీ ఈ మనిషి మంచోడు, ఈ మనిషి వలన మనం మనం ఇలా చేస్తున్నాం చూస్తున్నాం అని చెప్పి ఎవడు అనమండి, ఎవరు అనరండి. పక్కవారి మీద బురద జల్లటానికే ఎక్కువ చూస్తామండి.
అంటే గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నాడు నేడు అనే కార్యక్రమంలో విద్యా సంస్థలు అభివృద్ధి చెందాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు విద్యా సంస్థలలో ఎటువంటి మార్పు లేదని వ్యాఖ్యలు వస్తున్నాయండి.
లేదు సార్, అదేం కాదండి. నాడు నేడుగా బాగానే ఆయన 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 వరకు ఆయన బాగానే చేశారేమో కానండి, ఈ రోజు కూడాను ఆ దాన్ని తీసి పారేసింది మట్టుకు ఏమీ లేదండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికన్నా చక్కగా మెరుగ్గానే అంతా బాగానే చూస్తున్నారండి. ఆ విషయాన్ని అయితే వెనకాడవసరం లేదు, ఎవరు చెప్పినా నమ్మొద్దు.
ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన విధానం?
ఆయన పరి ఆయన పరిపాలనకి ఏంటంటే పరిపాలన బాగానే ఉంటుంది. పరిపాలన ఆయన ఆయన వెనకే మనం నడుస్తున్నాం కానీ ఏ రోజు కూడా ఆయన ఇలాంటి వ్యక్తి అని చెప్పి ఎవరు కూడా ఈ రోజు వరకు కూడాను మన ఏలూరులో చెయ్యెత్తి ఏలెత్తి చూపించిన మనుషులు ఎవరు లేరండి. మా ఎమ్మెల్యే గారు నిజంగా మా అందు దయ ఉంచి మమ్మల్ని ఏదో రకంగా ఈ అట్టడిగిన వాళ్ళందరినీ మనం పైకి తేవాలి అని చెప్పి ఆయన ఈ రోజు వరకు కూడా అలాగే నడుచుకుంటూ నడుపుతూ వస్తున్నారండి.
సార్ ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు రీఎలక్షన్ కనుక జరిగితే కనుక కూటమి గెలుస్తుంది అంటారా, వైసీపీ గెలుస్తుంది అంటారా?
కూటమి అలా అలాగ మళ్ళీ నిలబెట్టుకుంటూ ఎన్ని సీట్లు అయితే వచ్చినాయో ఇంకా దానికి ఒకటి రెండు పెచ్చే వస్తాయి కానీ తగ్గవండి
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అని వ్యాఖ్యలు వస్తున్నాయి, ఎంతవరకు?
సార్. వస్తాయండి, అవి రావని కాదు. ఎదుట మనిషి మీద బురద జల్లటానికి ఎక్కువగా వందల మందిలో నడుపుతారు, వందల మందిలో ఉంటారు. ఆ వందల మంది ఆ టైంలో ఎటుంటారనేది అప్పుడు ఆలోచించుకోవాలండి. మనం అంటానికి ఏముందండి, ఎప్పుడైనా అంటాం, ఎలాగైనా చేస్తాం.
అంటే ప్రభుత్వం అప్పు చేసి ప్రజలకు పథకాలు అందిస్తున్నారు. చంద్రబాబు గారు వచ్చిన సంవత్సరంన్నర హయాంలోనే ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊబిలో మునిగిపోయిందని చెప్పి అంటున్నారండి.
అప్పులు చేయిందే ఎవరండి? ఆయన అప్పులు చేసి ఇవ్వలేదా? అదే బాట అండి. ఇప్పుడు మనం మనం మంచిగా ఉండి ఎదుటివాడి మీద బుర్ర చల్లటానికి చూడాలి కానీ మనం అదే దారిలో ఉండి ఎదటి వాడి మీద చెప్పడానికి అవకాశం లేదండి. ఆ విషయం అయితే ఒప్పుకోం, ఆ విషయం చెప్పొద్దు
సార్ ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు కానీ అసలు లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది? మహిళలు బయటికి వెళ్ళాలంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
సార్. లాండ్ ఆర్డర్ పరిస్థితి అంటే ఇదివరకు కన్నా ఇప్పుడు కన్నా ఆ ఇదివరకు మాటలకిను ఇప్పుడు మాటలకి లాండ్ ఆర్డర్ పరిస్థితి అయితే ఆ మహిళలకి బయటికి వెళ్తానికి చేయటానికి అదేమైతే కాదండి. మన జాగ్రత్తలో మనం ఉండి ఎదటి వాడికి చెప్పాలి కానీ మనం కూడా ఇదిగా తిరిగి చేసి వాళ్ళు అలా చేశారు వీళ్ళు ఇలా చేశారని మటుకు చెప్పకూడదండి. అది ప్రభుత్వం మీద తేయకూడదు.
సార్, అమరావతి రాజధాని ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తయ్యే అవకాశం ఉందంటారా?
నెంబర్ వన్గా అండి, గ్యారంటీగా పూర్తవుద్ది. గ్యారంటీగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి చూపిస్తారు. మళ్ళీ పూర్తి చేసిన తర్వాతే నేను ఎన్నికల్లోకి వస్తానని చెప్పి అందరికి ప్రజలకు వాగ్దానం ఇచ్చారు, అలాగే వస్తారు.
ప్రస్తుతం త్వరలో పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
పంచాయతీ ఎలక్షన్లో కూడా చూడటానికి వీలు లేదండి. వందకు వంద శాతం కూటమి కొట్టే వెళ్తుంది. వందకు వంద శాతం కూటమి కూటమి తరపునే అందరూ చేసుకుంటూ వెళ్తారు పనులు.
పులివెందుల్లో కూటమి గెలవడం అనేది ఎలా అనిపించింది అసలు?
అబ్బా నెంబర్ వన్ అండి, ఇంకా దానికోసం చెప్పుకునే పని లేదు. పులివెందుల్లో కూటమి గెలవడం అంటే అవతలి వ్యక్తి సిగ్గుతో తల ఉంచుకోవాలి.
అంటే రిగ్గింగ్ జరిగింది అంటున్నారు
అవన్నీ ఇప్పుడు అంటాం సార్, ఓడిపోయిన వాళ్ళు వంద అంటాం, రిగ్గింగ్ జరిగింది, అవి జరిగింది వంద అంటాం. అవి ఒకప్పుడు ఈఎంలు పెట్టినప్పుడు అబ్బో ఈ నూట యాభై ఒక్క సీటు ఈఎంలు పెట్టకపోతే వచ్చేది కాదని చెప్పి అంతకుముందు అన్నారు. మరి అదే అదే పాలన ఇప్పుడు వీళ్ళు వాళ్ళు అంటారు, మనం అంటామండి. అసలు దానికోసం అనకూడదు. మనం మనం వేరే ఒక ఒక మాట అనరాదు, వేరే ఒకళ్ళు వినరాదు అంటారు చూడండి. అలా ఆ రకంగా ఆయన అన్నారని చెప్పి మనం చెప్పకూడదండి. ఇంక అది
సార్. గత హయాంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసి ఏమన్నా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఏమన్నా కల్పించిన ఉద్దేశం ఏమన్నా ఉందండి?
నిరుద్యోగాలకు ఉద్యోగాలు అంటే ఆ సచివాలయ ఉద్యోగాలును వారంటరీ ఉద్యోగాలు కల్పించారండి. మరి అంతకన్నా ఉద్యోగాలు అంటే మనకైతే తెలియదండి. ఈరోజు కూడా ఎస్సీ ఎస్టీకి ఇదిగో అదే అన్నాడు, ఇంతవరకు కూడా మాకేం కలగజేసింది లేదు, చేసింది లేదు, పెట్టింది లేదండి.
కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారమే మెగా డిఎస్సి తీసింది కదండి, అసలు ఎలా అనిపించింది అసలు?
మెగా డిఎస్సి అంటే ఇప్పుడు దానికోసం తెలుసున్న వాళ్ళు మాట్లాడితే బాగుంటుందండి, మనలాంటి వాళ్ళు చెప్తే దానికోసం అర్థం కాదు.
సార్, ఇప్పుడు అన్న మాట ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారిలా కాకుండా వెయ్యి రూపాయలు అన్న మాట ప్రకారం ఎక్కిన వెంటనే పెన్షన్ పెంచారు, ఎలా అనిపించింది అసలు?
అది నెంబర్ వన్ అండి. అది అసలు దాన్ని చూసుకునే పని లేదు. వెయ్యి రూపాయలు అనగానే రెండు నెలలే కలిపి తీసుకొచ్చి అలాగా ఇంట్లో కూర్చుంటే మా కూటమి పెద్దలు వచ్చి ఇంటింటికి తిరిగి చేసి పంచి వెళ్ళారండి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఏ క్లాస్గా ఉందండి, ఏ క్లాస్గా చూశారండి వాళ్ళు. ఈరోజు కూడాను వాళ్ళ తరపునే మాట్లాడుతున్నామండి.